సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం గాండ్లపెంట మండలంలో ప్రజలంటే ఎందుకంత నిర్లక్ష్యం? గాండ్లపెంట ఎంఆర్ఓపై సీరియస్ అవుతున్న ప్రజలు. కలెక్టర్ గారు ఏంటి మాకు దుస్థితి అంటూ దీనస్థితిలో ప్రభుత్వ కార్యాలయం ముందర ప్రజలు. ప్రభుత్వాలు మారినా అధికారుల్లో చలనం లేదు, ప్రజల పక్షాన అధికారులు లేరు. దయవుంచి ప్రభుత్వ పెద్దలు దీనిని గమనించాలని అంటున్న ప్రజలు. ఆఫీసులో కూర్చొని తీరిగ్గా మొబైల్ ఫోన్లో బిజీ, ప్రజలకు ఆ రెస్పాన్స్ ఏంటండి? బాధ్యత గల ఉద్యోగి స్థానంలో ఉండి అంత నిర్లక్ష్యం ఏంటి?
రా. సిగ్నేచర్ ఆధార్ కార్డు
ఎందుకు చేసేది అవసరం చేసుకో.
మీరు కూడా చేసేది సార్.
నాకు వేరే పని ఉంది, మీటింగ్ ఉంది.
ఏం మీటింగ్? సిగ్నేచర్ చేసేదానికి ఏదైనా మీటింగ్ చేసేదానికి? లాస్ట్ టైం పోయినా అది రిజెక్ట్ అయిపోయింది. లాస్ట్ టైం పోయినా అది రిజెక్ట్ అయిపోయింది.
నేను చేయను, నేను చేయను అంటున్నా.
దేనికి చేస్తారు మీరు? అదే దేనికి సార్ అని చెప్తాను నేను కూడా.
నీ ఇష్టమే కాదు, నా ఇష్టం అదే. నువ్వు నాకు తెలీదు, అర్థమైందా?
అదే ఎందుకు తెలియదు? మేమెందుకు తెలియదు సార్?
తెలిసిన వాళ్ళు మాత్రమే అది చేయాల్సిందే. నువ్వు నాకు తెలీదు,
మాది మలమీదపల్లి క్వార్టర్ సార్.
నాకు తెలియదయ్యా. నువ్వు
అది అడ్రస్ పెడుతున్నాం కదా, అడ్రస్ పెడుతున్నాం కదా. ఆయన
తెలుగు, నీకు తెలుగు అర్థమవుతుందా?
మాకు తెలుగు అర్థమవుతుంది సార్. మీరు ఎందుకు పెట్టరు అని.
నేను పెట్టను, పెట్టను.
దేనికి దేనికి పెట్టరు సార్?
దేనికంటే నీకేమి నీ ఇష్టమా?
మీరు మీ ఇష్టం అంటే sir, you are public servant.
ఏ బయట పోను. A Venkatesh,
Sir పెడతా పెట్టవలసింది.
ఉండండి, you are the public servant.
Venkatesh,
I can also shout. Okay, you are the public servant.
ఏ ఓ బయట పో.
నేను బయట పోతాను, మీరు ఎందుకు పెట్టరు ఒక రీజన్ చెప్పండి.
నేను పెట్టను, పెట్టను,
దేనికి
సరే పెట్టకండి పెడతా.
పెట్టను,
పెట్టడం కాదు నీకు. మీరు లాస్ట్ టైం కూడా వచ్చాను మీకు.
పెట్టను అని చెప్తాను కదా నేను.
సరే పెడతాను
దేనికి పెట్టరు సార్ మీరు?
పెట్టను, నీ ఇష్టం వచ్చిన చెప్పుకో.
ఉందా?
మా ఇష్టం చెప్పుకుందా? చెప్పుకుందా? మా ఇష్టం
సరే
నీ ఇష్టం వచ్చిన చెప్పుకో అని చెప్తాను కదా.
వచ్చినా చెప్పుకుందా? చెప్పుకుందా? ఓకే సార్, దీన్ని మీరు చూసుకోండి.
సరే వచ్చి
ఆల్రెడీ అర్జీ ఇచ్చాను మీకు.
నీ ఇష్టం వచ్చిన చెప్పుకో.
దీన్ని కూడా మా ఇష్టం వచ్చినా చెప్పుకోవాలా?
సంతకం మీద చాలా
దాని సంతకం పెట్టేదానికి మా ఇష్టం వచ్చినా చెప్పుకోవాలా? మీరు మా ఇష్టం వచ్చినా చెప్పుకోవాలా? అంటే మీకు దగ్గర దగ్గర అర్జీ ఇచ్చి మీకు ఎన్ని రోజులు తెలియదు.
ఎందుకంటే వాళ్ళంతా నా తమ్ముళ్ళు సార్. వాళ్ళు మేము కొత్త వాళ్ళు కాదు. మేము
అంటే నేను మీకు తెలియదు, దగ్గర దగ్గర 1 ఇయర్ నుంచి వస్తాను, మీకు తెలియదు.
వెంకటేష్, నాకు మీటింగ్ ఉంది, పంపించు. మీటింగ్ ఉంది, రమ్మని చెప్పు.
అంటే
ఏడికే పెట్టారు సార్.
నేనేం లేనా, నేను బయట పోతాను ఇప్పుడు.
నువ్వు బయటికి పో.
ఆల్రెడీ మీకు నేను బయట పోతాను.
అది నేను సంతకం పెట్టాల్సిన అవసరం లేదు
మీరు పెట్ట ఉండు నీ సంతకం పెట్ట మా ఇష్టం వచ్చిన చెప్పుకోవాలంటే కదా.
ఉందిరా ఏముందిరా వద్దురా, ఏం జరగదు.
బాబు, చెప్పింది విను. నేను పెట్టను, పెట్టను అని చెప్పినానని నీ ఇష్టం వచ్చిన చెప్పుకో.
నా ఇష్టం వచ్చిన చెప్పుకున్నా. ఓకే చెప్పండి.